ఈరోజు దేవుని వాగ్దానము, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. దేవుడే మనలను ఓదార్చువాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మన దేవుడు మనం కష్టాల్లో ఉంటే చూసి ఊరుకునే దేవుడు కాదు. కొన్ని కుటుంబాలలో తల్లిదండ్రులను హింసించే పిల్లలు ఉంటారు. పిల్లలు మరి తల్లిదండ్రులను పట్టించుకోకుండా అనాథులుగా చేసి విడిచిపెడతారు. కొన్ని సందర్భంలో భర్త మరి భార్యను వేధిస్తూ ఉంటుంది, భార్య భర్తను వేధిస్తూ ఉంటారు. కొన్ని కుటుంబాలు తీరని వేదనతో బాధతో ఉంటారు. కొన్ని కుటుంబాలలో ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఎంతో కన్నీరు వేదనతో ఆ కుటుంబాలు నలిగిపోతూ ఉంటారు. అలాంటి సందర్భంలో మమ్మల్ని ఎవరైనా ఆదుకునేవారు ఉంటే బాగుండు అని చాలామంది ఏడుస్తూ ఉంటారు. దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే దేవుడు ఈరోజు మీకు వాగ్దానం చేస్తున్నాడు, నేనే నేనే మిమ్మును ఓదార్చువాడను, మీ కష్టాల నుండి విడిపించువాడను నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, కీర్తనాకారుడు అంటాడు, నా శ్రమలలో నేను యెహోవాను మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో నా మొర ఆలకించెను, నా ప్రార్థన అంగీకరించెను. శ్రమలో ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేయగా దేవుడు ఆ ప్రార్థన వింటాడు. ఆయన చెవులకు మన ప్రార్థన వినబడుతుంది. చూడండి, ఎంతో నలిగిపోయిన పరిస్థితిలో కొంతమంది చెప్పలేని బాధలో ఉంటారు. మరి ఎవరికి చెప్పుకున్నా అవమానిస్తారని మరి బయటికి చెప్పకుండా తమలో తాము నలిగిపోతూ ఉంటారు. అయితే మీ బాధ అంతటిని యేసు నామములో ఆయన సన్నిధిలో కుమ్మరించండి. ఆయనే మిమ్మను ఓదార్చువాడు. ఆయన పరిశుద్ధాత్మను పంపి నీ హృదయానికి నెమ్మది కలుగజేయువాడు ఆయనే. కాబట్టి భయపడవద్దు. నీ తండ్రి నీకు సహాయకుడుగా ఉన్నాడు. నీ బాధ ఏదైనా ఆయన పాదాల దగ్గర పెట్టు. నీ కన్నీరు, నీ వేదన ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన నీకు న్యాయము తీరుస్తాడు. చూడండి, దేవా అని నేను మొర్రపెట్టినప్పుడు నా దేవుడు నా శత్రువు భయము నుండి నా ప్రాణమును కాపాడుతాడని మరి దావీదు చెప్తూ ఉన్నాడు. చూడండి, ఎవరైతే మనము తండ్రి దేవా నా ప్రభువా నన్ను రక్షించు, ఈ బాధలు భరించలేకపోతున్నాను, అపవాది వేసిన సంకెళ్ళు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరికి రోగాలు, భరించలేని బాధలో ఉన్నాను దేవా, ఈ భయము నుండి రాబోతున్న బాధల నుండి నన్ను విడిపించమని ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడు వారిని ఓదార్చడమే కాదు, విడిపించే దేవుడిగా ఉన్నాడు, కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి భయపడవద్దు. నీ దేవుడు సజీవుడిగా ఉన్నాడు. నీ తండ్రి ఆయన నిన్ను కనియున్నాడు. ఆయన చేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాడు. ఈ లోకంలో ఎవరు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ నీ దేవుడు దివారాత్రము మీరు మొర్రపెట్టుకొనుచుండగా ఆయన త్వరగా న్యాయం తీరుస్తాడు. ఆయన నీ పక్షమున నిలబడతాడు. ఈ లోకంలో ఎవరు న్యాయం చేయకపోవచ్చు, నీ పక్షాన్ని ఎవరు మాట్లాడకపోవచ్చు, నీవు అన్యాయంగా దూషింపబడుతున్నా, అన్యాయంగా కొట్టబడుతున్నా, నీ పక్షమున ఎవ్వరూ మాట్లాడలేదని నీవు అనుకోవద్దు. నీ దేవుడు నీ పక్షముగా నిలబడి నీకు న్యాయము తీరుస్తాడు. ఈ లోకంలో ఎవరు న్యాయం తీర్చకపోయినా నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారములు. ఆయన నీకు న్యాయం తీరుస్తాడు. దిగులు చెందకు, భయపడవద్దు, నిరీక్షణ మాత్రము ఉంచు. నీ దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో అందరికంటే, నీ తల్లిదండ్రుల కంటే, నీ భార్య కంటే, నీ బిడ్డల కంటే నిన్ను ఎక్కువగా ఎవరైనా ప్రేమిస్తున్నారంటే అది సర్వశక్తుడైన దేవుడు. ఆయనే నిన్ను విడిపిస్తాడు, రక్షిస్తాడు. యెహోవా కొరకు ఎదురు చూడు, నీవు నూతన బలము పొందుకుంటావు. మరి పక్షి రాజు వలె రెక్కలు చాపి నీవు పైకి ఎగురుతావు, అలయక పరిగెత్తుతావు. దేవుడు నీకు తోడై ఉంటాడు, నిన్ను విడిపిస్తాడు, నీవు బలము కలిగి ముందుకు వెళ్తావని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి కృంగిపోకు, భయపడవద్దు, చనిపోవాలనే తలంచవద్దు. ఎందుకంటే నీ దేవుడు నీ పక్షమున న్యాయం తీరుస్తాడు, నీ సమస్యల నుండి విడిపిస్తాడు. ఎదురు చూడు, ఆయన కార్యము కొరకు ఊరక నిలిచి చూడుము. దేవుని రక్షణను ఊరక నిలిచి చూడుడి అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఊరక నిలిచి నీవు దేవుని చేసే అద్భుత కార్యములను చూడు, నీవు నమ్ము. నీవు అడిగినది, నీవు కోరుకున్నది, నీ శ్రమ దేవుడు తీసివేసి నీకు నిత్యానందాన్ని ఇస్తాడు. నీవు సంతోషంగా ఉండడం, నీ కుటుంబం కట్టబడటం, నీవు విడిపించబడటమే దేవుని చిత్తము. నీవు నశించిపోవటము, నీవు అప్పుల పాలైపోయి వేదనలో ఉండటము దేవుని చిత్తము కాదు. అది నీ కర్మ కాదు. నా జీవితం అంతే అనుకోవద్దు. దేవుడు నీ జీవితం అంతేగా ఉండడానికి నీ కొరకు రక్తం కార్చలేదు. నిన్ను విడిపించడానికి, హెచ్చించడానికి నీ కొరకు తన ప్రాణం పెట్టాడు. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైన వేదనైనా ఇక ఉండదు.
పరలోకములో మనకు నిత్యానందం ఉంటుంది. మరి దేవుని శరణుజొచ్చిన వారి కన్నుల కన్నీరు ఆయన తుడిచి వేస్తాడు. నీవు చూడండి, వేదనతో విత్తుతున్నావు, కన్నీళ్లతో దేవుని సన్నిధిలో మరి కనబడుతున్నావు. ఎంతో వేదనతో, మనో దుఃఖముతో, ఎవరికి చెప్పుకోలేని బాధతో, నలుగురు అంటున్న మాటలు భరించలేక నీ కుటుంబస్తులు నిన్ను దూషిస్తూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను త్రోసివేయడు. చూడండి, ఇది దేవుడు ఏర్పాటు చేసిన దినము. దీని యందు మనం ఉత్సహించి సంతోషించే వారముగా ఉండాలి. మన దేవుడు మన మొర విని మనల్ని హెచ్చించే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు. ఈ దినము ప్రభు దినము కాబట్టి నీవు దేవుని యందు ఉత్సహించు. ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. ఆయన నిన్ను విడిచిపోడు. నిన్ను కరుణించుము ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే వేడుకుంటావో, రోడ్డు పక్కన గుడ్డివాడు ప్రభువా నన్ను కరుణించమనగానే దేవుడు తిరిగి అతనిని స్వస్థపరిచినట్లు దేవుడు నిన్ను కరుణిస్తాడు. నీ కుటుంబాన్ని బాగు చేస్తాడు, నీ బిడ్డలను హెచ్చిస్తాడు. అంత మాత్రమే కాదు, మీరు పరలోకమును స్వతంత్రించుకోవాలి. పరలోక రాజ్యమును దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోస్తారు. నీవు ఇప్పుడు కన్నీటిలో ఉన్న, వేదనలో ఉన్న, బాధలో ఉండి దేవుని సన్నిధిలో నీ కన్నీళ్లతో నీ హృదయమును విత్తుతున్నావు. నీవు ఆనందమును సంతోషమును తిరిగి పొందుకుంటావని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు నీ కుటుంబమును ఆశీర్వదించి సంతోషముతో ఆనందముతో ఆయన ఇచ్చిన ఆశీర్వాదములతో నింపునుగాక. Amen. God bless you.